జై శ్రీమన్నారాయణ.
రామలక్ష్మణులను ఏమైనా చేద్దామని వచ్చావా? రామలక్ష్మణులను చంపటము కోసము, అట్లాంటి పాపకార్యము చేయటం కోసమేమైనా వచ్చావా ఇక్కడికి? భరత, నాకు విషయమంతా చెప్పు అంటూ భరద్వాజ మహర్షి నిర్మోహమాటంగా రాముడి మీద ఉండేటటువంటి ప్రేమతో, రాముడిని కాపాడుకోవాలి అనేటటువంటి కోరికతో భరతుడిని వశిష్ఠ మహర్షి ముందే అడిగేశారు ఈ రకంగా. భరద్వాజ మహర్షి ఎప్పుడైతే ఆ మాట అడిగారో భరతుడి కళ్ళ నిండా నీళ్లు తిరిగాయి. దుఃఖపు పొంగు పొంగులో ఆ భరతుడు ఏం మాట్లాడాలో తెలియక మాటలు తడబడుతూ ఉంటే భరతుడు ఇక మహర్షితో, భరద్వాజ మహర్షితో ఇలా అంటూ ఉన్నాడు. హో మహర్షి, భూత భవిష్యత్ వర్తమానములు తెలిసినటువంటి మహాత్ములు మీరు. ఇక మీరే నన్ను అనుమానిస్తే, మీరే నన్ను శంకిస్తే ఇక నేను బ్రతికి ఏం లాభం మహర్షి, నేను చనిపోయినట్టే. ఓ మహర్షి, మీరంటారేమో మరి నీ తల్లే కదా చేసింది పాపమంతా, ఆ పాపము నీదే కదా అని మీరు అంటారేమో. నా తల్లి చేసినటువంటి పాపము, నా తల్లి చేసినటువంటి దోషము నాదే అని ఎప్పుడు అనకండి. ఎందుకంటే అది నాది కాదు, నేను అక్కడ లేను, ఆ సమయంలో నా నేను అక్కడ లేను, నాకేమీ తెలీదు. హో మహర్షి, నేను రాముడి కాళ్ళ మీద పడి నా రామచంద్రుడిని వెనక్కి తీసుకొని వెళ్ళటం కోసం వస్తున్నాను. హో మహర్షి, నన్ను అనుమానించకండి. హో భరద్వాజ మహర్షి, ఈ భూమినంతటినీ పరిపాలించగలిగినటువంటి, భూమికంతటికి కూడా, భూమండలానికంతటికి కూడా దిక్కైనటువంటి నారాముడు ఎక్కడ ఉన్నాడో చెప్పండి మహర్షి అని భరతుడు దుఃఖిస్తూనే భరద్వాజ మహర్షిని అడుగుతూ ఉన్నాడు. అప్పటికి గాని వశిష్ఠ మహర్షి కూడా భరద్వాజ మహర్షికి భరతుని గురించి మొత్తం అంతా చెప్పి, మీరు భరతుని శంకించకండి అంటూ వశిష్ఠుల వారు కూడా చెప్పి భరద్వాజ మహర్షిని అడుగుతూ ఉన్నారు, రామచంద్రుడు ఎక్కడ ఉన్నారు అని. అప్పుడు భరద్వాజ మహర్షి ఇలా అంటూ ఉన్నాడు. శ్రీ వాల్మీకి రామాయణములో భరద్వాజ మహర్షి అంటూ ఉన్నాడు, ఓ భరత, నువ్వు మీ అన్నను అనుసరిస్తూ ఉన్నావు, చాలా సంతోషం భరత. నీ గురించి నాకు తెలుసు, నీ మనస్సులో ఉండేటటువంటి భావనలు కూడా నాకు తెలుసు. అయితే ఆ మంచి భావనలను, నీకు రాముడి మీద ఉండేటటువంటి ప్రేమను మరింత గట్టి చేయటం కోసమని నీకు పెద్దన్నయ్య రాముడి మీద ఉండేటటువంటి ప్రేమను అందరికీ తెలియచేసి నీ కీర్తిని బాగా పెంచటము కోసమనే ఆ రకంగా నిన్ను అడిగాను భరత. ఓ భరత, మీ అన్న చిత్రకూట పర్వతం మీద నివసిస్తున్నాడు. అయితే రేపు వెళ్దువులే అక్కడికి, ఈరోజు ఇక్కడే ఉండు. ఓ భరత, నువ్వు ఇక్కడే ఉండి మా భోజనాదులన్నీ కూడా, మేము ఏర్పాటు చేసేటటువంటి భోజనాదులన్నీ కూడా నువ్వు స్వీకరించు అంటే భరతుడు ఉండటానికి సరే అన్నాడు. కానీ మళ్ళీ అంటూ ఉన్నాడు, ఓ మహర్షి, మీరు మాకు పండ్లు దుంపలు ఇవన్నీ ఇచ్చారు కదా, అవే చాలు మాకు అని భరతుడు ఎప్పుడైతే భరద్వాజ మహర్షితో అన్నాడో, మళ్ళీ భరద్వాజ మహర్షి నవ్వుతూ ఇలా అంటూ ఉన్నాడు, భరత, నాకు తెలుసయ్యా, నీకు నా మీద ఉండేటటువంటి గౌరవముతో నేను చేసినటువంటి ఈ సామాన్య సత్కారముతో కూడా నువ్వు తృప్తి పడతావని నాకు తెలుసు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.